అందరూ సంతోషంగా దీపావళి పండుగ జరుపుకుంటూ ఉంటే ఈ విజయానంద్ మాత్రం మంజు మనసుని చెడగొట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. సిద్ధు ప్రేరణ విషయంలో తనకున్న అనుమానాల్ని, అంటే మంజుల మైండ్ పూర్తిగా చెడగొట్టేసి వాళ్ళిద్దరినీ బ్యాట్ చేయాలి అన్న ఉద్దేశంతో మాట్లాడుతూ ఉంటారనమాట. ఈ మినిస్టర్ ఉండి ఏం మాట్లాడతాడంటే, చూసావా ఈ అమ్మాయిలో ఏదో మ్యాజిక్ ఉందయ్యా విజయ్, మా అమ్మాయి అసలు ఎవరితోనూ కలవదు, మాట్లాడదు, అటువంటిది మా అమ్మాయి తనతో అంత ప్రాణ స్నేహితురాల్లాగా ఉంది అంటే ఏదో ఇంద్రజాలమో మాయాజాలమో ఉంది అని అనగానే ఇక విజయ్ కావాలని ఈ మంజుల వినేలాగా, అవునండి మినిస్టర్ గారు మీరు చెప్పింది నిజమే, మా అబ్బాయి కూడా అసలు మాట్లాడు, అందులో నా అమ్మాయిలు చాలా దూరంగా ఉంటాడు, అటువంటిది ఈ అమ్మాయితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు, కలిసి కోచింగ్ తీసుకుంటున్నాడు, ఒకే బైక్లో వెళ్తున్నారు, ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ అయ్యారు, ఇదిగో ఇలా మా ఇంట్లో దీపావళి పండుగ కూడా జరుపుకుంటున్నారు, చూడలేని దారుణాలు కూడా చూస్తున్నామయ్యా అని అయితే అంటూ ఉంటారు. అంటే ప్రేరణ ఆ బాంబులు కాల్చడానికి భయపడుతూ ఉంటుందన్నమాట. సిద్ధి ఏంటి అంటే, నువ్వేంటి ఇంతవరకు ఎప్పుడు కాల్చలేదా అంటే, లేదు మేము ఈ భూచక్రాలు ఈ చిచ్చుబుడ్లు ఇవి తప్ప మేము ఎప్పుడు కాల్చలేదు, మాకు భయము అనేది అంటూ ఉంటే, అంతకుముందు వేరు ఇప్పుడు వేరు, ఇప్పుడు నీతో సిద్ధు ఉన్నాడు, నీకు భయం పోగొడతాను రా అని చెప్పని తనతో తన చేత కాల్పిస్తూ ఉంటే ఇంకా ఆ సౌండ్కి భయపడి సిద్ధుని పట్టుకుంటుంది అనమాట ఆ అమ్మాయి. దాన్ని తప్పుగా చూపిస్తాడు మంజులకి ఈ విజయ్. అయితే ఆమె చూసి విని కామ్గా ఉంటుంది, ఏం మాట్లాడదు. అయితే ఇంక అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఇక వంటలు బాగాలే ఉన్నాయ్యా అని మినిస్టర్ గారు అడిగితే, మా వైఫే దగ్గరుండి చేయించింది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ప్రేరణ ఏమో వద్దు అన్నా కూడా వడ్డిస్తూ ఉంటుంది అనమాట. మీరు కూర్చోండి నేను వడ్డిస్తాను అని మంజులను కూడా కూర్చోమని చెప్తుంది. సరే అని కూర్చుంటే తింటూ ఉంటారు. సిద్ధుకు వడ్డించే టైంలో సిద్ధు ఏంటి అంటే, సిద్ధుకు కాకరకాయ అంటే పడదు, నచ్చదట. అదేంటి సిద్ధు అలా అంటావు, మీ అమ్మగారు నీకోసం చాలా ఇష్టంగా చేయించారు కదా, అసలు టేస్ట్ చేస్తేనే కదా బాగుందో బాగాలేదో తెలిసేది, ఈ ప్రపంచంలో ఏది మారినా మారకపోయినా అమ్మ ప్రేమ అనేది మారదు, అమ్మ చేతి వంట ఎవరికైనా ఎప్పటికైనా అమృతమే అనేది చెప్తూ తను తినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ విజయ్ ఏం చేస్తాడంటే, ఎందుకమ్మా వాడికి నచ్చినప్పుడు వదిలేసి అంటే ఇలా అయినా చెప్తే సిద్ధు తింటాడు, అంటే నేను చేసిన వంట నేను చెప్తే తినడు కానీ అమ్మాయి చెప్తే తిన్నాడు అన్న ఆలోచన మంజుకు వచ్చేలాగా చేద్దామని ఈ విజయ్ ప్లాన్ అనమాట. అలానే అవుతుంది. ఇక వాడు వద్దు అన్న తర్వాత వద్దులే అమ్మ పెట్టకుంటే నువ్వు పెట్టు ప్రేరణ నేను తింటాను అని సిద్ధు చెప్పగానే, అమ్మయ్య నేను అనుకున్నది జరుగుతుంది కదా, ఇదే కదా నేను కావాలనుకున్నది అంటూ విజయ్ ఒక లుక్ ఇస్తాడు మరి సిద్ధుకి. సిద్ధు ఏంటి తను ఏది వద్దు అంటే అది చేస్తాడు అని విజయ్కి కూడా తెలుసు. ఇక ప్రేరణ ఏమో ఆ కాకరకాయ ఫ్రై వేయి నేను తింటానని చెప్తాడు. ఇక మంజులకు ఆల్మోస్ట్ ఒక ఆలోచన వచ్చేస్తుంది, నేను ఎప్పుడు బతిమాలినా కూడా తినడు, అటువంటిది ఈ అమ్మాయి చెప్పగానే తిన్నాడు అన్న ఆలోచన వచ్చేలాగా ఆయన మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు ఈమెకు కూడా అలాంటి ఆలోచన వచ్చిందన్నమాట. మొత్తానికి మంజుల మనసులో ఏముందనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.